Praise the Lord. ఈరోజు మనము ఒక గుణవంతురాలైన స్త్రీ గురించి మనం ధ్యానించుకుందాం. ఆమె ఎవరో కాదండి, కాలేబు యొక్క కుమార్తె. కాలేబు గురించి మనందరికి తెలుసు కదండి. నాలుగు లక్షల మంది కాల్బలము బయలుదేరి ఐగుప్తు నుంచి కనాను దేశానికి బయలుదేరినప్పుడు వాళ్ళల్లో ఆ నాలుగు లక్షల మంది చనిపోయి మళ్ళా నాలుగు లక్షల మందితో కాల్బలంతో రీప్లేస్ అయింది. కానీ ఇద్దరు మాత్రం రీప్లేస్ అవ్వాల. వాళ్ళు ఎవరు అంటే యెహోషువ, కాలేబు అన్నమాట. దేవుడు కాలేబు గురించి దేవుడే సాక్ష్యం ఇచ్చాడండి. యెహోషువ గురించి, కాలేబు గురించి దేవుడే సాక్ష్యం ఇచ్చాడు. వాళ్ళు ఎంత దేవుడిని నమ్మారు అని, దేవుడి మీద ఎంత ఆధారపడ్డారు అని. తర్వాత వీళ్ళని స్పై లాగా అంటే అక్కడ కనాను దేశాన్ని చూడడానికి పంపించినప్పుడు దేవ్ మోషే పన్నెండు గోత్రాలకు చెందిన వారిని పంపించినప్పుడు మోషే ఈ కాలేబు కూడా ఆ పన్నెండు మందిలో ఉంటారు. వాళ్ళు నలభై దినాలు కనాను దేశం అంతా సంచరించి వాళ్ళు తీసుకొచ్చిన సమాచారము పది మంది ఒకలాగుంది, యెహోషువ కాలేబు యొక్క సమాచారం ఒకలాగుంది. సో దేవుడిని మీద ఆధారపడి దేవుని నమ్మి, అంటే శత్రువుని చూసి భయపడకుండా దేవుడి మీద విశ్వాసం ఉంచి తన అంటే తన అంతం వరకు నిలదొక్కున్న దైవజనుడు ఎవరు అంటే కాలేబు అనమాట. కాలేబు తర్వాత హెబ్రోన్ని తను స్వాధీనం చేసుకుంటాడు. అంటే అక్కడున్న శత్రువులంతా తరిమేసి స్వాధీనపరుచుకుంటాడు. అతను ఒక మాట అంటాడండి, ఎనభై ఐదు సంవత్సరాలప్పుడు కూడా మోషే నన్ను కనాను దేశాన్ని వేగు చూడడానికి పంపించినప్పుడు ఎంత శక్తి ఉందో ఇప్పుడు కూడా నాకు అంతే శక్తి ఉందని చెప్పగలిగిన దైవజనుడు అనమాట. అంటే విశ్వాసం ఉంది, విశ్వాసంతో పాటు క్రియలు ఉన్నాయి, అదేవిధంగా శరీరంలో బలం ఉన్న దైవజనుడు అండి ఇతను. ఇతనికి పన్నెండు మంది ఆ మగపిల్లలు, ఒక్కటే ఆడపిల్ల అనమాట. అక్స ఎంతో గారాబంగా ఈమెను పెంచుకుంటాడు. అయితే ఈ అక్సానికి పెళ్లి చేయాల్సిన సమయం వచ్చినప్పుడు అతను ఏం చేస్తాడంటే, ఈమె ఎంతో గుణవతిరాలైన స్త్రీ అనమాట. అంటే వాళ్ళ నాన్న అడుగుజాడలు నడుచుకుంది, చాలా విశ్వాసం కలిగిన స్త్రీ, చాలా అంటే ఒబీడియంట్ గర్ల్ అనమాట. వాళ్ళ నాన్న ఆమె పెళ్లి కోసము ఒక అంటే స్వయంవరం లాగా నియమించినప్పుడు అప్పుడు అంటే ఆమె నో అని చెప్పలేదు. వాళ్ళ నాన్న యొక్క ఆలోచనకి ఈమె విధేయత చూపించింది అనమాట. అంటే ఆ ఒక పట్టణాన్ని పట్టుకోవడానికి ఎవరు పట్టుకుంటారో వాళ్ళకి నా కూతుర్నిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్తాడనమాట. సో అలాగే తన తమ్ముడి కుమారుడైన ఒత్నీయేలు అనే అతను ధైర్యం చేసి ఆ పట్టణాన్ని పట్టుకున్నప్పుడు ఈ అక్సాన్ని అతనికిచ్చి పెళ్లి చేస్తాడనమాట. సో ఆమె వాళ్ళ నాన్న మాట ప్రకారము, వాళ్ళ నాన్న యొక్క నిర్ణయం ప్రకారము ఆమె ఎదురు తిరగకుండా వాళ్ళ నాన్న మాటకి ఒబీడియన్స్ చూపించి ఆ పెళ్లి చేసుకుంటది. తర్వాత ఆమెకి వాళ్ళ నాన్న కొంత ల్యాండ్ని ఇస్తాడనమాట, బహుమతిగా ఇస్తాడనమాట. అయితే ఆ ప్రదేశానికి దక్షిణ భూమి అని ఉంటుంది బైబిల్లో. ఈ దక్షిణ భూమికి అక్కడ ఏంటంటే నీళ్లు ఉండవన్నమాట. అయితే ఆమెకు ఒక ఆలోచన వస్తుంది, అరే నాకు మా నాన్న నీళ్లు కూడా దయచేస్తే బాగుంటది కదా అని. ఫస్ట్ ఆమె ఏం చేస్తుందంటే వాళ్ళ భర్తని ఇన్సిస్ట్ చేస్తుంది, నువ్వు వెళ్ళి మా నాన్నని అడుగు అని. తర్వాత ఒత్నీయేలు ఎలా ఉన్నాడు అంటే అంటే పెద్దగా ఆశపోతనంతో ఉన్నట్టు లేడనమాట. వాళ్ళ మామ దగ్గరికి వెళ్ళడానికి అడగడానికి అతను ఇష్టపడలేదు. మరి కారణం ఏమైందో నాకు తెలియదు కానీ, అయితే తర్వాత ఏం చేస్తుందంటే ఆమె డైరెక్ట్గా వెళ్ళి ఒక గాడిద మీద వెళ్ళి వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళ నాన్న ఆమెను చూడంగానే ఆమె ఏం చేస్తుందంటే గాడిద దిగి వాళ్ళ నాన్నకు నమస్కారం చేస్తుంది. చూడండి, పెళ్ళైన తర్వాత భార్యాభర్త సంతోషంగా అమ్మగారింటికి వస్తున్నారు అంటే వాళ్ళు సంతోషంగా వస్తున్నట్టు. కూతురు ఒకరే ఇంటికి ఇంటికి వచ్చింది అంటే ఏదో అవసరంతో వస్తుందని తండ్రి గ్రహించేశాడు అనమాట. నీకేం కావాలి అని ఆమెను వెంటనే అడుగుతాడు. తండ్రి మనసు ఎలా ఉందో చూడండి. ఈ లోక తండ్రి ఇంత తల్లి అంటే తన బిడ్డ యొక్క ఆలోచన విధానము, ఆమె యొక్క పరిస్థితులు, ఆమె యొక్క సిచ్యువేషన్ అర్థం చేసుకుని ఆమె అడగక ముందే నీకేం కావాలి అడిగినప్పుడు మన పరలోకపు తండ్రి ఇంకెంత మన గురించి కన్సర్న్ కలిగిన వ్యక్తిగా ఉన్నాడో కదండి. అయితే ఆమె ఏమడుగుతుందంటే, నాకు అంటే నీటిని దయచేయమన్నప్పుడు అతను ఏం చేస్తాడంటే రెండు రకాల నీటి నీటి మడుగుల్ని ఆమెకి ఇస్తాడనమాట. సో అంటే ఎప్పుడు అంటే ఎప్పుడు నీటి ఊటలు ఉండే ప్లే అంటే మెరక పల్ల భూమిని తన మెరక స్థలాన్ని అని కూడా అని ఉంటుంది అనమాట. సో వాటర్ని ఆయన దయచేస్తాడు. నేనేమనుకుంటాను ఇక్కడ అంటే, ఈ అక్సా తనకి కావాలి అనిపించింది. వాళ్ళ నాన్న ఒక దీవెన ఇచ్చాడు, ఏంటి ల్యాండ్ ఇచ్చాడు. తనకి ఇంకా కావాలి అనిపించింది. కావాలనిపించి ఫస్ట్ వాళ్ళ హస్బెండ్కి చెప్పింది. తర్వాత తనే బోల్డ్గా ఒక స్టెప్ తీసుకుంది వాళ్ళ నాన్న అడగడానికి. మనము ఈ లోకంలో మనకు కావలసిన నీడ్స్, ఆమె ఏం భయపడలా, అయ్యో మా నాన్న నా గురించి ఏమనుకుంటాడు అని ఏం భయపడలేదు. తను చాలా బోల్డ్గా వచ్చింది. ఒక్కటే వచ్చింది, వాళ్ళ భర్తను కూడా తీసుకొని రాలేదు. ఒకటే వచ్చి నాకు దీవెన దయచేయమని అడిగింది. చూడండి ఆమె ఎంత బోల్డ్గా ఉందో చూడండి. అంటే వాళ్ళ నాన్న ఏంటో ఆమెకు తెలుసు కాబట్టి ఆమె ఎంత బోల్డ్గా ఉందన్నమాట. మన పరలోకపు తండ్రి అయిన యేసుక్రీస్తు గురించి మనకి ఎంతవరకు తెలుసండి? మన దేవుని మనం ఎంతవరకు అర్థం చేసుకున్నాము? నీకు ఏ దీవెన కావాలన్నా దేవుడు అది మొన్న అది ఇచ్చానే, మొన్న ఇది ఇచ్చానే, ఇది మళ్ళీ ఎందుకు అడుగుతున్నావు అని దేవుడు మనల్ని అడుగుతాడా అండి? తన బిడ్డలు ఎంత బ్లెస్ అయితే, ఎంత కంఫర్టబుల్ జోన్లో ఉంటే దేవుడికి అంత ఇష్టం అండి. దేవుడు ఎప్పుడు నేను నీకు మొన్న అది ఇచ్చినా, ఈ రోజు ఇంక ఇవ్వను, ఇంతే ఇంతే చాలు, ఇంకా నేను ఇవ్వలేను అంటాడా అండి? సృష్టికర్త ఆయన. ఆయన మన కొరకు ఆయన ప్రాణాన్ని పెట్టిన ఆయన, ఆయన ప్రాణం కంటే ఎక్కువగా మనల్ని ప్రేమించిన వ్యక్తి అనమాట. అంటే మనమే వాల్యుబుల్ అనుకున్నాడు. ఆయన ప్రాణం కంటే మన ఆత్మ రక్షణ ఆయన వాల్యుబుల్ అనుకున్నాడు. ఇలాంటి గొప్ప తను, ఇంతకంటే లోకంలో ఎవరైనా ప్రేమ చూపిస్తారా? ఇంతకంటే ఎక్కువ అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నానని ఎవరైనా చెప్పగలుగుతారా? ఇంత ప్రేమ మన మన తండ్రి మన వైపు చూపించినప్పుడు మనం ఎందుకు భయపడతాము? దేవుణ్ణి వీళ్ళు అడగడ అడగాల్సింది బదులుగా మనం మనమే బ్లేమ్ చేసుకుంటూ, వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తూ, వాళ్ళ మీద ఆధారపడి, వీళ్ళ మీద ఆధారపడి, లోకపరమైన తల్లిదండ్రులను అడిగి.
ఆమె కావాలనుకున్నవి ఆమె బోల్డ్గా వెళ్ళి ఎలా అడిగిందో, ఎవరిని అంటే మధ్యలో ఎవరు ఇన్వాల్వ్మెంట్ లేకుండా మనం కూడా మనకి ఏమేమి కావాల్సి ఉన్నాయో అవి అడగాల్సింది డైరెక్ట్గా వెళ్ళి దేవుడినేనండి. మనుషులు తల్లి మనకు తల్లి అంటే లోకపరమైన తల్లిదండ్రులు కానీ, సిబ్లింగ్స్ కానీ, హస్బెండ్ కానీ చాలాసార్లు మన రిక్వైర్మెంట్ తీర్చలేరు. మనుషుల వైపు మనం ఎప్పుడు చూడకూడదు. నిజ దేవుడైనా, సృష్టికర్త అయినా, మనల్ని ప్రేమించిన, మన కొరకు ప్రాణం పెట్టిన యేసు వైపే చూడాలి. ఆయన దగ్గరికే మనం ఎంత ధైర్యంగా ఆయన సింహాసనం దగ్గరికి మనం వెళ్ళే వాళ్ళలాగా మనం ఉండాలి. అంతేకాని మనుషుల వైపు చూసి మనం ఇబ్బంది పడే, అంటే మనుషులు వాళ్ళకి లిమిటేషన్స్ ఉంటాయండి. సో అన్నీ వాళ్ళు చేయలేరు. కానీ దేవుడు అలా కాదు కదా. ఆయన సర్వ సృష్టికర్త, ఆయన సర్వంతర్యామి, సర్వశక్తి, ఎల్షదాయ్ దేవుడు. ఆయన మనకు అన్ని సమకూరుస్తాడు. ఆయనకి ఏది ఇబ్బంది లేదు. వచ్చి అడగడం ఒక్కటే. అడగకుండా ఇవ్వచ్చు కదా కాలేబు. కాదు, అడగాలి. మన తండ్రిని వెళ్ళి మనము బోల్డ్గా వెళ్ళి అడగాలి. అడిగినప్పుడే దేవుడు మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన అంటే అదే కదండి, మనం దేవుడి దగ్గరికి వెళ్ళి అడగడమే కదా. మనం అడిగే వాళ్ళలాగా ఉందామా? అక్సాలాగా మనం కూడా అలాంటి స్త్రీలాగా ఉందామా? పొందుకుని దీవెన అడిగి పొందుకునే వాళ్ళలాగా ఉందామా?